మరి ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అంటారు సరా. అలాగా జపాన్ యొక్క స్థితి కూడా అలాగే తయారైంది. కారణం ఏంటంటే రెండవ ప్రపంచ యుద్ధంలో వాళ్ళు మేము ఎవరి మీద దాడి చేయము, ఇంకా మేము కామ్గా ఉంటాము, మా దాన్ని మనం బతకనివ్వండి అంటే అమెరికా ఒప్పుకోలేదు. కారణం ఏంటంటే రష్యా భారీగా అక్కడ బ్రిటిష్ వాళ్ళ షిప్లు ఉన్నాయని చెప్పి అమెరికాలో దాడులు చేసి చాలా గాయపరిచింది. మరి ప్రతీకార జ్వాలతో అమెరికా ఏం చేసిందంటే ఈ అణ్వాయుధాలను తీసుకొచ్చి హీరోషిమా, నాగసాకి మీద వదలటం మూలంగా రెండు రకాల ప్రయోజనాలు. ఈ అణ్వాయుధం ఎంతవరకు పనిచేస్తుంది, దాని ప్రభావం ఏంటి అని ఒక ప్రాక్టికల్ ల్యాబ్గా దాన్ని వాడుకున్నారు. రెండవది, యుద్ధంలో తమ పగ తీరటానికి దాన్ని ఒక సాధనంగా వాడుకున్నారు. ఈ దెబ్బతో పాపం జపాన్లో ఉన్న ప్రజలంతా కూడా వారి యొక్క మానసిక స్థితి ఎలా తయారైందంటే చీ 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 వాళ్ళ వైరాగ్యం చూస్తే ఇంకెప్పుడు కూడా జీవితంలో మనం కొట్టుకోకూడదు, వాడి జోలికే వెళ్ళకూడదు, యుద్ధాలు చేయకూడదు, ఆఖరికి ఆయుధాలు కూడా మన దగ్గర ఉండకూడదు అనే ఒక తీవ్రమైన మానసిక స్థితికి వచ్చి, నిజంగా వాస్తవంగా చెప్పుకోవాలంటే జపాన్లో అసలు సైనికులు ఉండరు. ఏదో నామినల్గా కొద్ది పోలీస్ వ్యవస్థ ఉంటుంది తప్పించి, ట్రాఫిక్కి వాటికి వీటికి తప్పించి అసలుకి ఇంకా సైనిక వ్యవస్థే ఉండదు. వారి యొక్క రక్షణ బాధ్యత మొత్తం కూడా అమెరికా తీసుకుంటుంది. అమెరికా వాళ్ళే వాళ్ళ యొక్క రక్షణ బాధ్యత తీసుకున్న సందర్భంగా వీరు ప్రతి సంవత్సరం దానికి కప్పం కడతారు, కొంత అమౌంట్ వాళ్ళకి ఇస్తూ ఉంటారన్నమాట. ఇది అసలు పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ జపాన్కి నిద్ర పట్టని రాత్రులుగా మొదలయ్యాయి. ఓ పక్క చైనా వచ్చి ఎప్పుడు దాడి చేస్తుందో తెలియట్లేదు, రెండో పక్కన కొరియా ఎప్పుడు వచ్చి వీళ్ళ మీద దాడి చేస్తుందో తెలియట్లేదు. మరి ఇలాంటి స్థితిలో ఎవరి మీద ఆధారపడుతుంది? వాళ్ళు ప్రాక్టికల్గా చూశారు. చెచెన్యా చూసి చూసినప్పుడు, ఆ యుక్రెయిన్ చూసినప్పుడు, యుక్రెయిన్ ఒక వన్ ఇయర్ వరకు అలా లాక్కొచ్చారు. కానీ ఎప్పుడైతే వెస్ట్ ఏషియాలో పరిస్థితులు మారాయో దాన్ని వదిలేశారు. అలాగే రేపటి రోజున ఏదైనా యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు అమెరికా మీదో లేకపోతే ఇంకెవరి మీదో ఆధారపడితే వాళ్ళు అంతే కదా. కాబట్టి ఎవరికి వాళ్ళు ఈ రోజున ఏం చేస్తారంటే ప్రతి కంట్రీ కూడా సెల్ఫ్ సస్టైనిటీని ఎంచుకుంటున్నారు. మాకు కావాల్సిన వాటిని మేము సమృద్ధిగా పెంచుకోవాలి, అవకాశం ఉంటే మా ఆయుధాలని ఇతర దేశాలకి అమ్మాలి, దాని ద్వారా మా మా యొక్క జీడిపి పెంచుకోవాలి అన్న ఆలోచనలో ఇప్పుడు జపాన్ కూడా వచ్చి చేరింది. దాని మూలంగా వాళ్ళకున్న టెక్నాలజీని అభివృద్ధిపరిచి కొత్త కొత్త ఆయుధాలను తయారు చేస్తూ మేము ఇతర దేశాలకు కూడా మేము ఆయుధాలు అమ్ముతాము అని ప్రకటన చేస్తూ మొన్న ఈ మధ్య భారతదేశానికి కూడా వచ్చి కొన్ని ఆయుధాలు అమ్మట అమ్మటానికి ఒక ఒప్పందం కూడా కుదుర్చుకుంది.
ఎంతలో ఎంత మార్పు చూడండి. నిజంగా జపాన్ కనుక ఆ వాళ్ళ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకొని కొత్త ఆయుధాలు చేస్తే తయారు చేయడం మొదలు పెడితే మాత్రం ప్రపంచంలో మంచి గిరాకీ ఉంటుంది. మనకు తెలుసు, సోనీ అనే బ్రాండ్ టీవీలు కానీ లేకుంటే రకరకాల వస్తువు ఏ వస్తువు అయినా సరే అవన్నీ కూడా ఎంత ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందాయో. అదేవిధంగా హోండా హోండా కార్లు ఇవన్నీ కూడా ఎక్కడ ఏ తీసినా సరే టాప్. మరి అలాంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి జపాన్ కనుక నిజంగా ఆయుధాలు తయారు చేసే రంగంలోకి గట్టిగా ప్రవేశిస్తే దాని ఆర్థికంగా చాలా పుంజుకోవడానికి అవకాశం వస్తుంది. అంతేకాదు, శత్రు దేశాలు కూడా వీరివైపు కళ్ళెత్తి చూడటానికి గడగడలాడాల్సిందే, ఒక్కడికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిందే. కారణం ఏంటి, చైనా ఏదో తన పెద్ద దేశం, తనకి బాగా బలం ఉంది కదా అనుకుంటే జపాన్ చిన్నదైనా సరే బుల్లెట్ వెళ్ళి దింపేస్తుంది. మరి భయపడాలంటే చైనా కూడా భయపడగల సత్తా త్వరలోనే జపాన్ కూడా పెంచుకుంటుందని ఆశిద్దాం. See you, me N Ramji, senior journalist. మీకు ఇది నిజంగా నచ్చిందా? సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. GUDIGANTALLU T V nine. Bye.